ఎవరికైనా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్ కానీ వెళ్ళినప్పుడు గిఫ్ట్ గిఫ్ట్ ఇస్తాం కదండి. ముఖ్యంగా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు అయితే గిఫ్ట్లు ఇచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో కొంచెం యూస్ఫుల్ అయ్యే గిఫ్ట్ ఇస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. సో ఇది మా చెల్లి పెళ్ళికి మా మదర్ వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. యాక్చువల్లీ అన్ని గిఫ్ట్స్ వచ్చాయి. వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ అయితే అమ్మ వాళ్ళు కొన్నారు, గ్రైండర్ అండ్ ఇంట్లో సామాను, పింగాణి సామాన్ అంతా గిఫ్ట్స్ వచ్చాయన్నమాట. సో ఏం కొనాలి అని మా మరదలు వాళ్ళు ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళకి iron box ఉండదు కదా అని చెప్పి iron box అయితే కొన్నారండి. ఇది మాకు డిమార్ట్లో తీసుకున్నాము. డిమార్ట్లో అయితే థౌజండ్ ప్లస్ పడింది, థౌజండ్ టూ హండ్రెడ్ ఎంతో పడింది, ప్రైస్ సరిగ్గా గుర్తులేదు. అయితే ఇదైతే చాలా బాగుందండి. క్రాంప్టన్ కంపెనీలో తీసుకున్నాము. క్లర్స్ కూడా బాగా నలుగుతున్నాయి, చాలా బాగుంది. నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. ఇంకోటి మా ఇంట్లో కూడా యూజ్ చేసుకుందామని తీసుకుందాం అనుకుంటున్నాం అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే అందరూ చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు అనమాట. సో మనకి ఇక్కడ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. ఆప్షన్స్ దీనిపైన ఇక్కడ ఇది చూడండి ఎలా ఉందో, దీనిపైన ఉంది కదండి గుండ్రపడగా, అక్కడ ఏది కావాలో అది సెట్ చేసుకోవచ్చు అనమాట ఆప్షన్స్ అనేవి. సో ఆప్షన్స్ సెట్ చేసుకోవడానికి కూడా బాగుంది. అండ్ వెయిట్ కూడా మరీ హెవీ వెయిట్ అని ఏం లేదు, నార్మల్ పీపుల్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇదండి స్లిప్ అయితే. Thanks for watching అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.